suprem court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారి మీద నిండు కోర్టులో జరిగిన దాడిని ఖండిస్తూ ఉన్నాము. రాకేష్ కిషోర్ కిషోర్ రాకేష్ అన్న 71 సంవత్సరాల వ్యక్తి ఈ దాడికి పాల్పడినట్టు ప్రయత్నం చేసినట్టు తెలిసింది. కోర్టు జరుగుతుండగా suprem court లో ప్రధాన న్యాయమూర్తి మీద దాడికి ప్రయత్నించిన ఈ వీడిని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే వాడిని సస్పెండ్ చేయడం, సస్పెండ్ కాదు, మొత్తం వాడి డిగ్రీని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక న్యాయ వ్యవస్థ మీద, రాజ్యాంగం మీద జరిగిన దాడిగా అందరూ కూడా పరిగణించాలి. ఇది ఎటు తిరుగుతుందో అంటే నా అనుమానం చెప్తున్నాను సోదరులారా. 71 సంవత్సరాల వయసు అంట వీడికి, దాడికి పాల్పడిన వ్యక్తిని. ఇది అటు తిప్పి ఇటు తిప్పి మసిపూసి మారేడుగా చేసి వీడి మానసిక పరిస్థితి బాగోలేదు అంటూ ఈ కేసుని నీరు గార్చే ప్రయత్నాలు జరిగినా కూడా మనం ఆశ్చర్యపడవసరం లేదు. 100కి 100 వంతులు ఇది జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా బాధ్యత గల ఒక నాయకుడు కానీ, అధికారులు కానీ, వేరే వాళ్ళు కానీ ఎవరూ కూడా దీన్ని ఖండించకపోవడం కూడా మనం చాలా దుర్మార్గమైన విషయంగా మనం పరిగణించాలి. కేవలం కొన్ని దళిత సంఘాలు, దళిత నాయకులు వీరు దీన్ని ఖండిస్తూ ఉన్నారు. కానీ ఇది కులానికి, మతానికి, సంఘానికి సంబంధం లేకుండా ఒక ప్రధాన suprem court ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన, రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా దీన్ని పరిగణించి వాడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరొకసారి చెప్తున్నాను, నా మనసులో మాట, నా అనుమానం, వాడి మానసిక పరిస్థితి బాగోలేదు అని కేసు నీరుగార్చే అవకాశాలు అయితే 100కి 100% ఉన్నాయని నేను అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నాను. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని నేను కాగడా తరపున మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. జై భీమ్. మీ కార్యం వినయ్ ప్రకాష్, కాగడా.